సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?
చీకటిగా ఉండేది. అలాంటి చీకటి ప్రదేశంలో ఇంతటి వెలుగులో ఆ ప్రభు యొక్క నామాన్ని ఘనంగా స్మరిస్తూ ఉచ్చరిస్తూ ఆయన విశేషాలన్నిటి కూడా పాట రూపంలో సోదరులు ఇప్పుడు చాలా ఘనంగా పాడారు. ఇవన్నీ కూడా సర్వేశ్వరుని యొక్క మహిమలు చెప్పుకోవడానికి ఇందాక పాటలో ఒక వాక్యం ఉంది, నీ కృప వల్లనే బతుకుతున్నామని. You are correct. ఎందుకంటే నా కృప నీకు చాలును అన్నారు. ఎంతమంది నమ్ముతున్నారు అది? నా కృప నీకు చాలును అని నమ్మేవాళ్ళు ఆయన విశ్వాసం, కొండంత విశ్వాసం, అది గోరంత విశ్వాసం ఉంటే కొండ నెల్లి కది ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ వెళ్ళి సముద్రంలో పడుతుంది అని అంటున్నారు. కొండ అంటే కొండ కాదు, ఎందుకంటే దేవుడు అక్కడ పెట్టాడు కొండ, దాన్ని కదిలించాల్సిన అవసరం మనకి లేదు. కానీ అంత పెద్ద కష్టం ఆయన మీద విశ్వాసంతో ఉంటే ఆ కష్టం వెళ్ళి సముద్రంలో కలపబడుతుంది అనేది దాని యొక్క అర్థమని మా చిన్నప్పుడు మా నాన్నగారు ఎన్నో చెప్పేవారు. అలాగే ప్రభువుతో ఉన్న వాళ్ళందరూ కూడా, శిష్యులై ఉన్నవారు కూడా ఆయనతో కొంత అపనమ్మకంతో ఉన్నారో ఏంటో తెలియదు, కానీ ఒక పుట్టు గ్రుడ్డివాడు వస్తూ ఉంటే అతను ఈయన తల్లి చేసిందా తండ్రి చేసాడా తప్పు, ఈయన కళ్ళు ఎందుకు పోయాయి అంటే తల్లి చేయలేదు తండ్రి చేయలేదు మరి ఎందుకు పోయాను, అది దేవుని మహిమ చాటుకోవడానికి అలా జరుగుతూ ఉంటాయని చెప్పి ఆయన ఉమ్ము ఊసి ఆ మట్టిని తీసి ఆ కళ్ళ మీద పెట్టి వెళ్ళి సిలోయము చెరువులో వెళ్ళి కడుక్కో అని చెప్తే ఆయన మీద నమ్మకంతో వెళ్ళాడు. ఆయన వెళ్ళి కడుక్కుంటే ఆయనకి కళ్ళు వచ్చాయి. తిరిగి ఆయన దగ్గరికి వస్తే వీళ్ళు మళ్ళా అక్కడికి ఎందుకు వెళ్ళమన్నారు అన్నారు, సిలోయంకి ఎందుకు వెళ్ళమన్నారు అని అంటే ఆ ప్రదేశాన్ని మహిమపరచడానికి. Praise the lord. అలాగా మన యేసురత్నం గారు నాకు తెలిసి 68లో ఆయన ఇక్కడ ఉన్నాడు, అప్పుడు పెళ్ళి కూడా కాలేదు. ఆయన శనివారం వరకు ఇక్కడ పనిచేసి శనివారం నైట్ వెళ్ళిపోయాడు ఆయన. ఏంటంటే చర్చికి ప్రేయర్కి వెళ్ళాలి నేను, ఎక్కడ లేడరు బాబు ఇక్కడే చేసుకుంటా, లేదు లేదు నేను వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. అలాగా ప్రభు మీద నమ్మకంతో ఆయన ఎన్నో విధాలుగా ఆయన పడిన కష్టాలు ఆయనకే తెలుసు, ఆయన ఎలా బ్రతికాడో ఆయనకే తెలుసు, ఎలాగ మార్పు చెందారో కూడా ఆయనకే తెలుసు. ఆ మార్పు అంతా కూడా ఆ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహం. కాబట్టి ఇలాంటి ఓటేర్ని మహిమపరచడానికి ఆయన ఇక్కడ పంపించినట్టుగా ఎన్నోసార్లు నా అనుభూతి అది. ఎందుకనంటే ఇక్కడ పాత రోజుల్లో 2000లో వేరే వాళ్ళు, ఇప్పుడు ఆరుముగం వాళ్ళు ఎవరు ఇక్కడ లేనట్టున్నారు, ఒక ఆరాధనా మందిరము ఇండ్ల మధ్యలో పెడితే ఉండకూడదు, వెంటనే ఖాళీ చేయండి. గంటల ప్రకారం వాళ్ళు ఖాళీ చేయించారు అక్కడ. అప్పుడు ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు ఆరుముఖం కానీ గోపాల్, మురుగా, వీళ్ళందరూ కూడా వాళ్ళు నా దగ్గర రావటం జరిగింది. వెంటనే వచ్చి ఇక్కడ వేసుకోండి అని చెప్పి పక్కనే వేయించా. Praise the lord. అలాంటి ప్రదేశం ఈరోజు కొంతకాలం గడిచాక 60 సంవత్సరాలకు ముందు మా పశువుల పాక, ఆ పశువుల పాక ఈరోజు ఆరాధనా మందిరం అయింది అక్కడ. ఆ పశువుల పాక 25 పశువులు ఉండేవి మాకు. ఆ 25 పశువులు ఉన్న పశువుల పాక ఈరోజు ఆరాధనా మందిరం అయింది. అదే ప్రభు యొక్క జననం కూడా పశువుల పాకలో జరిగిందనే కదా. కాబట్టి సర్వేశ్వరుడు ఆయన యొక్క వెలుగు, నేను ఒకసారి నేను అది చేశాను, నేను ఇది చేశాను అని చెప్పి ఏదో ప్రగల్భాలు పలికేవాడిని. ఎప్పుడు 2002-3 ఆ ప్రాంతంలో స్వప్నంలో చూడలేనటువంటి వెలుగు, కళ్ళు తెలిస్తే కళ్ళు ఎక్కడ పోతాయి అన్న విధంగా అంతటి వెలుగు చూడగలిగా, ఒక మెసేజ్ అయితే వినగలిగా. ఆ రోజు నుంచి కూడా సర్వేశ్వరుడు ఆశీర్వాదం. I'm blessed by both hands అని I can say boldly, I'm blessed by both hands. కాబట్టి అందరూ కూడా ఒక నమ్మకం, ఆ నమ్మకంతో జీవిస్తే ఆయన అన్నారు కదా, నా కృప నీకు చాలునని. ఆయన్ని చేసిన కృతజ్ఞతాభావంతో మనం కానీ జీవిస్తే మీరు అన్నట్టు ఆనందంగా గడపచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే ఈరోజు సోదరుడు సెల్వరాజు ఆయన పాటలు 7వ పాట రికార్డ్ చేయిస్తున్నందుకు పదే పదే వచ్చి ఫోన్లు చేసి ఇంటి దగ్గరకు వచ్చి మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు రావాలని అంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఇంటి దగ్గర అసలు కరెంట్ లేదు ఇప్పుడు కూడా. కాబట్టి మా చిన్నప్పుడు మా యేసురత్నం గారు 6 సంవత్సరాల వయసులో ఇక్కడి నుంచి నన్ను సైకిల్ మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళారు. అలాగా చదువుకి మళ్ళా సాయంత్రం స్కూల్ వదలగానే ఆ టయానికి వచ్చి ఆయన ఉంటాడులే మనం ఎక్కడ అటు ఇటు తిరిగేసి వచ్చి ఎప్పుడో వెళ్దాంలే అనుకుండా ఆ టయానికి తీసుకెళ్ళేవారు. మళ్ళీ ఆ టయానికి ముందే ఒక 5 నిమిషాల ముందే వచ్చి అక్కడ ఉండి మమ్మల్ని తీసుకొచ్చి ఇంటికి చేర్చేవారు. అలాంటి అభిమానం పంచిన యేసురత్నం గారికి ఎప్పుడు కూడా నేను కృతజ్ఞతగా ఉంటాను. అలాగే వారి కుటుంబాన్ని కూడా సర్వేశ్వరుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తాను.